Welcome sir.
Hello
Hello, my name is Charles, ఈ క్లబ్ ఓనర్ని.
నా పేరు అర్జున్, నేను సింగపూర్ నుంచి వచ్చాను.
ఓ, please come. A game ఆడతారు?
నేను గేమ్ ఆడాలంటే రెండు కండిషన్స్. నెంబర్ 1, నేను సాధారణ ప్లేయర్స్తో గేమ్ ఆడను, ఓనర్తో మాత్రమే ఆడతాను.
ఓకే, నేనే ఆడతాను.
నెంబర్ 2, ఈ కార్డ్స్ ఆడడం, యారోస్ వేయడం, కాయిన్స్తో ఆటలాడడం చిన్నపిల్లల ఆటలు నాకు నచ్చవు.
అంటే?
నేనన్నిట్లోనూ విచిత్రమైన వాణ్ణి. నేనాడే జూదం కూడా విచిత్రంగానే ఉంటుంది. నాకెప్పుడు ప్రాణాన్ని పందెంగా పెట్టి ఆడడం ఇష్టం.
నాకు అర్థం కాలేదు.
ముందు పందెం కట్టండి.
రైట్, 1 లక్ష.
నో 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 నో, 5 లక్షలు.
మా బాస్తో ఎవరు పందెం కట్టినా గెలుపు ఆయిందే.
చూద్దాం. ఇప్పుడు చెప్పండి, ఏం ఆడదాం?
చెప్తాను. ఎంటీ రివాల్వర్, ఇందులో ఒకే ఒక బుల్లెట్ మాత్రం లోడ్ చేస్తాను. ఇప్పుడు ఈ బుల్లెట్ ఏ రౌండ్లో ఉందో నీకు తెలీదు, నాకు తెలీదు. ఉన్నవి 6 రౌండ్లు. ఇది తీసుకుని మనిద్దరం మార్చి మార్చి షూట్ చేసుకోవాలి. ఎవరు ప్రాణాలతో ఉంటారో వాళ్ళు డబ్బు తీసుకోవచ్చు. ఓకే?
నో, ఈ ఆటొద్దు.
ఆల్రెడీ పందెం కూడా కట్టేశాం. వద్ద నువ్వంటే నువ్వు ఓడిపోయావని అర్థం. డబ్బంతా నాకే. ఏమంటావు?
Okay, ready.
Come on, start చేయి. తీసుకో.
నువ్వు తప్పు ఆడుతున్నావు.
<laughs> నాకు చిన్నతనం నుంచి తప్పుగా ఆడడమే ఇష్టం. పోటీలకి క్లబ్ నడుపుతున్నావా? రాయ్, తెల్లవారేలోగా క్లబ్ ఖాళీ చేసేయాలి, లేదా నువ్వు ప్రాణాలతో ఉండవు. చిన్న డబ్బు తీసుకో.